మమ్మల్ని తిన్నారా?
అమ్మి తిన్నారా?
ఎలాగున్నారు?
ఎలాగున్నారు?
ఇది మా కొత్త మైక్. దాన్ని ముట్టొద్దు.
కొత్త నాకు బాగున్నా.
బాగుందా? Bye guys, good night, I love you, flying kiss.
Bye guys. Good day. I love you.
Hi, నేను ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదు అని అంటే, మీకు ఒక కీచ్ సౌండ్ వినిపిస్తుందా? ఏవో మా ఇంటి దగ్గర వినిపిస్తుందో అందరి దగ్గర వినిపిస్తుందో తెలీదు. ఆ సౌండ్ వల్ల నాకు ఏ వీడియో చేయాలడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. Good Friday video, Easter video కూడా తీశాను, కానీ వీడియో తీసాక నాకు వినిపిస్తుంది ఆ సౌండ్. దానికోసమే నేనైతే యూట్యూబ్ కోసం ఈ మైక్ అయితే తీసుకున్నాను. ఇది ఓపెన్ బాక్స్ కాబట్టి నిన్న ఆల్రెడీ ఓపెన్ చేసేసారు. ఇప్పుడు చూద్దాం ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాం. యాక్చువల్గా మ్యాగ్నెట్వి తీసుకున్నాను. మ్యాగ్నెట్వి తీసుకుంటే వాటికి ఇట్లా బాక్స్ అయితే రాలేదు. ముందే మన చేతులు మంచివి కాదు, కొంచెం తుత్తర ఎక్కువ కాబట్టి ఇలా బాక్స్ ఉంటే కొంచెం సేఫ్ సైడ్గా ఉంటాయని తీసుకున్నాను. టూ మైక్స్ అయితే వచ్చాయి. ఇదొకటి, ఇదొక మైక్, టూ మైక్స్ వచ్చాయి. ఒకసారి ట్రై చేద్దాము, అంటే బిఫోర్ వాయిస్ ఇప్పుడు ఎట్లా ఉంది అనేది. ఇక్కడ ఆన్ బటన్ ఉంది, ఆన్ అయిపోయింది ఈ లైట్. నెక్స్ట్ ఇది ప్లగ్ ఇన్ ఒకటి వచ్చింది. ఇందులోకి మామూలుగా ఆండ్రాయిడ్ ఫోన్స్ అయితే ఈ సి టైప్ పిన్ సరిపోతుంది. అది ఐఫోన్ కాబట్టి ఇది ఛార్జింగ్ కేబుల్. దీన్ని ఛార్జ్ పెట్టుకోవడానికి ఇటు వెనక వైపు ఉంది, సో ఇటువైపు ఇది ఛార్జింగ్ కేబుల్. మస్తు వేడి ఉంది. ఇదిగో ఇది ఐఫోన్ ప్లగ్, ఇక్కడ ఇలా పెట్టేయాలి. ఇలా పెట్టేసిన వెంటనే మనము ఇట్లా ఫోన్కి కనెక్ట్ చేసామనుకోండి, ఇక్కడ లైట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో ఇప్పుడు ఈ ఫోన్కి కనెక్ట్ చేద్దాం. ఇప్పుడు నా ఇప్పుడు నా వాయిస్ ఎలా వస్తుంది?
అంటే ఏదైనా డిస్టర్బెన్స్. హాయ్, ఇదివరకు కొంచెము
కొత్త మైక్ ఇప్పుడు
ఎలా పనిచేస్తుంది అనేది కూడా
వీడియో ఆఫ్
చేసా. ఇప్పుడు మైక్ పెట్టుకున్నా,
ఒకసారి చెక్ చేద్దాం. యాక్చువల్గా
ఈ
ఫీచర్స్ అయితే చూపిస్తారు.
ఇప్పుడు ఈ మైక్ వాయిస్ ఒకసారి
దీని
రివ్యూ అని చెప్పలేనులే కానీ అయితే చెప్తాను.
నేను ఇప్పుడు
ఈ మైక్ పెట్టుకొని
ఏం వినిపిస్తలేదు, పైసలు వేస్ట్ అయిపోయినాయి. సెవెన్ డే
రిటర్న్ పాలసీ ఉంది, చూడాలి.
ఛార్జింగ్ ఫుల్ ఛార్జింగ్ పెట్టి ట్రై చేస్తా. అంటే ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా
లేదంటే ఇంకేమైనా ట్రై చేశాను,
సగం వస్తుంది, సగం
లేదు. సో అన్ని సెట్టింగ్స్ పెట్టే ఈ వీడియో కూడా చూడాలి, సరిగ్గా వస్తలేదు అని అంటే
వస్తుంది.
ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఇది నా రిటర్న్ చేసి. దీనికన్నా నా ఒరిజినల్ వాయిస్ బాగుంది. మైక్ పెట్టుకొని మొత్తం సగం వస్తుంది, సగం వస్తలేదు, అంతా ఖరాబ్ అయిపోయింది. సో ఈ మైక్ని అయితే రిటర్న్ చేస్తున్నాను. ఏదైనా బెస్ట్ మైక్ మీకు తెలిసిన మైక్, అండర్ బడ్జెట్, పెద్ద షౌకర్ని కాదు, అండర్ బడ్జెట్లో ఏదైనా మైక్స్ ఉంటే నాకు ఒకసారి సజెషన్ ఇవ్వండి. కింద కమెంట్ సెక్షన్లో కూడా పెట్టండి. Thank you, bye bye.